ప్రభు నామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. దేవుడు రాత్రంతా తన దయగల రెక్కల కింద భద్రపరిచి సజీవులుగా ఉంచిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఈ రోజంతయు మనం చేయబోయే పనుల్లోనూ, ప్రయత్నాల్లోనూ, రాకపోకల్లోనూ నూతనంగా తలపెట్టుచున్న ప్రతి కార్యమును మన తండ్రి అయిన యేసయ్య మనకు తోడుగా, సహాయకుడిగా, సంరక్షకుడిగా ఉండి సఫలపరచులాగున ప్రార్థన చేసుకుందామండి. అదే రీతిగా ఈ రోజు దేవుడు మనతో మాట్లాడుచున్న మాట ఏమనగా కీర్తనలు ముప్పై నాలుగు పదో వచనం ద్వారా దేవుడు మనతో మాట్లాడుచున్నాడండి. సింహపు పిల్లలు లేమి కలవై ఆకలిగొనును, యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదు. మన తండ్రితో మనల్ని ఆశ్రయి మన తండ్రిని ఆశ్రయించినట్లయితే మనకి ఏ మేలు కొదువై ఉండదండి. ఈ లోకంలో మరి సింహం ఎంతో మరి అడవికి రాజు కదండి సింహం. అలాంటి సింహపు పిల్లలు ఆకలి కొంటాయేమో కానీ మరి మన తండ్రి అయిన యెహోవాను మరి యెహోవాను ఆశ్రయించినప్పుడు మనకి ఏ మేలు కొదువై ఉండదు. ఈ లోకంలో ఎలాంటి కష్టం వచ్చినా మరి ఎలాంటి ఇబ్బందులు వచ్చినా కూడా ఆయన మనకి తోడుగా ఉండి ఆయన ప్రతిరోజు మనకు ఆయన కృపావార్తను వినిపిస్తూ వాక్యం ద్వారా మనల్ని బలపరుస్తూ ఆయన వాక్యం అనే జీవాహారం ద్వారా ప్రతిరోజు మనల్ని ముందుకు నడిపిస్తున్న దేవాతి దేవునికి మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలండి. మనం దేవుని సన్నిధిలో మనం అన్నిటికన్నా ముందుగా మన ఆయన సన్నిధిలో పశ్చాత్తాపం కలిగి జీవించాలి. మన మనసును మనం మార్చుకోవాలి, ఆయన వైపు తిరగాలి, ఆయన స్తుతించే వారిగా ఉండాలి. ఆయన మన మరి మనం నడిచే మార్గాలు ఏంటో మనకు తెలియపరిచే తండ్రి అండి ఆయన. మనం మన ఎలా నడవాలి, ఏ మార్గం గుండా వెళ్ళాలి అనే సందేహంలో ఉన్నప్పుడు దేవుని పాదాల దగ్గర మొరపెట్టినప్పుడు మనకి నడవలసిన మార్గాలను తెలియపరుస్తాడనమాట మన తండ్రి. అదే రీతిగా మన ఎందు ఆలస్యం అవుతున్న కార్యాలన్నిటిని బట్టి కూడా దేవుడు దయ చూపించి మనల్ని కరుణిస్తానని చెప్పి మాట్లాడుచున్నాడు. ఈ లోకంలో ఏదైనా విషయాల్లో మనం ఎదురు చూస్తూ ఉండొచ్చు, కానీ ఆ కార్యాలు ఇంకా ఆలస్యం అవుతున్నాయి, ఇంకా జరగట్లేదు, ఇంకా మనకు అది జరగట్లేదంటే అనుకుంటూ ఉంటాం. కానీ మన తండ్రి అయిన యేసయ్య దానికన్నా శ్రేష్టమైన ఈవులను మన ఎడల నిశ్చయంగా సిద్ధపరిచి ఉన్నాడు కనుక మనకు అది ఆలస్యం అవుతుందని చెప్పి మనం ఆలోచించాలి. అంతేకాని దేవుణ్ణి మనకి కార్యం జరగలేదని చెప్పి అంతలోనే మరి ఇజ్రాయేల్ ప్రజల వలె విసుక్కునే వారి వలె, సనుక్కునే వారి వలె మనం ఉండకుండానట్లు మరి ఆయన మన యందు న్యాయము తెచ్చే దేవుడు. ఆయన నిమిత్తం కనిపెట్టు వారందరూ కూడా ఏమవుతారండి? ధన్యులు అవుతారు. కాబట్టి మనం అలా ధన్యులుగా కావాలంటే ఆయన కొరకు కనిపెట్టే వారిగా ఉండాలి, ఆయన ఆశ్రయించే వారిగా ఉండాలి. ఆయన బలిష్ట రెక్కల కింద దీన మనస్కులై ఆయన ఆశ్రయించినప్పుడు మనకి ఏ మేలు కొదువై ఉండదండి. మనకి ఎన్నో బాధలు కలిగినప్పుడు ఆ బాధల నుంచి మనల్ని విడిపించగలిగిన తండ్రి. మరి యోబు గారు చూసినట్లయితే మరి ఏడు బాధల నుంచి కూడా తప్పించాడు దేవుడు. మరి ఆ తప్పించి ఆ ఏడో బాధ, మరి ఆరు బాధలు వచ్చినప్పుడు ఏడో బాధ వచ్చినప్పుడు కూడా ఏ కీడు వారి దరిచేరకుండా మరి వారిని కాపాడిన తండ్రి మనకు కూడా సహాయకుడుగా ఉన్నాడు. పడిన స్థితి నుంచి దీవెనకరమైన స్థితిలోనికి మనల్ని నడిపించగలిగిన సహాయకుడండి మన తండ్రి. అలాగా ఆయన రెక్కల చోటన మనం భద్రపరచులాగున, ఆయన దయగల రెక్కల చోటన మనందరము, మన బిడ్డలు మనమే కదండి, మన బిడ్డల బిడ్డలు కూడా తరతరాలు కూడా మన దేవుని సొత్తుగా, దేవుని వారసులుగా ఉండేలాగున ప్రార్థన చేసుకుందాం. మన బిడ్డలను కూడా దేవునిలో ఎలా పెంచాలి, ఎలాంటి మరి ఆ జ్ఞానం మనకు కావాలి అన్నది కూడా మనం దేవుని పాదాల దగ్గర మొరపెడదామండి. చాలా మంది ఈ లోకంలో చూసినట్లయితే బిడ్డల మాట వినక చాలా మానసిక పరిస్థితి బాగోలేక తల్లిదండ్రులను ఎంతో మందిని చూస్తున్నాం. కానీ బిడ్డల మాట విని మరి బిడ్డలు చిన్నప్పటి నుంచి దేవుని భయభక్తుల్లో మనం పెంచుకున్నట్లయితే మరి ఆ అపవాది చేతికి అప్పగింపకుండానట్లు మన తండ్రి మనకు మేలు చేసేవాడిగా ఉంటాడు. దాన్ని బట్టి మనం దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మనమే కాకుండా మన బిడ్డల బిడ్డలు కూడా యెహోవాను ఆశ్రయించి మేలు పొందుకున్నట్లుగా మరి మనందరం కూడా కలిసి ప్రార్థన చేద్దామండి. ఈరోజు దేవుడు ఈ వాగ్దానాన్ని ఇచ్చి ఉన్నాడంటే మన జీవితంలో దాన్ని పొందుకున్నామా లేదా అని పరిశీలన చేసుకుంటూ మనం ప్రార్థన చేసుకుందాం. నా వీడియోస్ని మీరు అందరూ ఆదరిస్తున్నందుకు మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. అదే రీతిగా ఈ వీడియోస్ మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి. మీరు ఒక లైక్ చేసినట్లయితే ఈ వీడియో అనేక మంది చూడటానికి అవకాశం ఉంటుంది. మనందరం కలిసి ప్రార్థన చేసుకుందాం. ఏకీభవించండి. మహాపరిశుద్ధుడవై ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్తయగు దేవా, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అధిపతియగు రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. ఎన్నిక లేని వారు, ఎందుకు పనికిరాని వారము నా తండ్రి. ప్రేమమయుడవు, కృపామయుడవు, జీవము కలిగిన జీవాధిపతి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్న పరిశుద్ధాత్మ శక్తి ద్వారా మేము బలపడే కృపను మాకు అనుగ్రహించండి నాయన. జీవాధిపతి, నీకు వందనాలయ. మాలో ఉన్న ప్రతి ఒక్క అవధీతులను దయతో క్షమించండి. కొడుకాని ఎడమకాని తొట్టుడిల్లిపోకుండానట్లు మమ్మల్ని సరిచేయండి. నీ వాక్యం ద్వారా, నీ కృపావార్తల ద్వారా మమ్మల్ని ప్రతిరోజు బలపరుస్తున్నావు నాయన. సింహపు పిల్లలు లేమి గలవై ఆకలి గొనునేమో కానీ యెహోవాని ఆశ్రయించి వారికి ఏమలు కొదువై ఉండదని మీరు మాతో మాట్లాడుచున్నారు నా తండ్రి. ఈ ఉదయకాలం ఈ కృపావార్త ద్వారా మరి మమ్మల్ని బలపరుస్తున్నారయ్యా. మీరు మమ్మల్ని ఆశ్రయించినట్లయితే నేను మేలు చేస్తానని మాట్లాడుచున్నాను. నిన్ను ఆశ్రయించే బిడ్డలుగా నీ యొక్క నా తండ్రి ఆ నా రెక్కల చోటున వల్ల బలిష్టమైన రెక్కల చోటున దీవెన మనస్కులై ఉండే కృపను మాకు దయచేయమని కోరుచున్నాము నాయన. నా తండ్రి, మేమందరము కలిసి ఏకీవించుండగా మా కుటుంబాల్లో ఉన్న ప్రతి కీడును తప్పించండి అయ్యా. నిన్ను ఆశ్రయించినప్పుడు మాకు మేలు కలుగుతుంది కదా ప్రభా, జ్ఞాపకం చేసుకోండి అయ్యా. మా కొదువులను తీర్చగలిగిన దేవుడు, మా అవసరతలు తీర్చగలిగిన దేవుడు, మా అక్కరలు ఎరిగిన దేవుడు, మా ఆలోచన ఎవరితో నా తండ్రి సఫలపరిచివాడవు నాయన. మా తండ్రి, వినయము గల వారి ప్రాణమును విజ్జీవింప చేయగలిగిన దేవా, నీకు వందనాలు. నీ సన్నిధిలో నా తండ్రి, నీ సన్నిధిలో ప్రభా నాయన మొరపెట్టచుండగా మా ప్రార్థన అంగీకరించబడుటకు సహాయం దయచేయండి నాయన.
నాయన మేము నడవలసిన మార్గం మాకు తెలియచేయము నా తండ్రి. నాకు తండ్రి జ్ఞాపకం చేసుకోయ్యా. నాకు వినిపింపుకున్న ప్రభా, నీ నామం వైపు నాయన మేము నాయన చేతులెత్తి మొరపెట్టే కృపను మాకు దయచేయండి నాయన. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. నాయన ఒకరి యందు ఒకరు దయ చూపించమన్నావు ప్రభా. నా తండ్రి యెహోవా ఆలస్యం చేయుచున్నాడంటే మిమ్మల్ని కరుణింపవలెనని ఆలోచించున్నాడని మీరు మాతో మాట్లాడుచున్నారయ్యా. నాయన మేము ఒకరి ఎడల ఒకరు దయ చూపించుకునే వారిగా నా తండ్రి నాయన ఉండే కృపని మాకు దయచేయండి నాయన. మాలో నా తండ్రి కోపమును, ద్వేషమును, అసూయను నా తండ్రి మాలో ఎలాంటి నా తండ్రి ఇబ్బంది లేకుండానట్లు మమ్మల్ని తీసివేసుకుని మా హృదయాన్ని పరిశీలన చేసుకోగల కృపని మాకు దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. నా సహాయకుడవు నీవే ఉన్నావు ప్రభా. యెహోవా న్యాయము తీర్చు దేవుడు కనుక ఆయన నిమిత్తం కనిపెట్టి వారందరూ ధన్యులని మాట్లాడుతున్నారయ్యా. నీ యందు నాయన కనిపెట్టే కృపని మాకు దయచేయండి ప్రభా. నా తండ్రి నీ సన్నిధిలో నాయన మొరపెట్టే కృపను దయచేయండి ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. ఆ బుక్కు గ్రంథంలో అయితే నా తండ్రి నా తండ్రి ఆరు విధముల బాధల నుండి ఆయన నిన్ను విడిపించిన, ఏడో బాధ కలిగినప్పుడు కూడా ఏ కీడు రాకుండా నిన్ను కాపాడుతాడని మాట్లాడుచున్న దేవుడు ప్రభా. పడిన స్థితి నుంచి దీవెనలోనికి, దీవెనకరమైన స్థితిలోనికి మమ్మల్ని నడిపించగలిగిన దేవుడు ప్రభా. నా తండ్రి నాయన జ్ఞాపకం చేసుకోండి. నీళ్లు లేని నా తండ్రి నాయన బావిలో పడవేసిన యోసేపును మరలా పైకి లేపిన దేవాతి దేవుడు నీవే ఉన్నావు ప్రభా. నీ సన్నిధిలో ఎన్ని రకాలైన సమస్యలు నా తండ్రి యోసేపుకు వచ్చినప్పుడు కూడా నీతిమంతుడు కలిగి నిన్ను ఆశ్రయించినప్పుడు ప్రభా, నీకు నమ్మకంగా జీవించినప్పుడు దీవెనకరముగా బిడ్డ దీవించబట్టకు సహాయం చేసిన దేవుడు ఈ రోజంతా నీ కృపాక్షేమములు మా వెంట వచ్చినట్లుగా సహాయం దయచేయండి. మా బిడ్డలను బిడ్డలను ప్రభా నీ నామాన్ని స్తుతించి ఘనపరచుట నేర్పించండి. మా బిడ్డలను సరైన మార్గంలో పెంచుకొనుట మాకు నేర్పించండి. జ్ఞానవంతులుగా, విద్యావంతులుగా, ఆరోగ్యవంతులుగా, దీర్ఘాయుష్మంతులుగా సిద్ధపరచండి. ప్రతి బలహీనత నుంచి విడుదల దయచేయండి. ఈ రోజు ఏ బిడ్డలైతే బలహీనతతో హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నారో ఆ బిడ్డలను కనికరించండి, ఆరోగ్యాన్ని ఇవ్వండి, దీర్ఘాయువును దయచేయండి. దీర్ఘకాల సంబంధ వ్యాధులతో బాధపడుచున్న వారికి విడుదల దయచేయండి. ఆరోగ్యమునిచ్చి వారు వాడు వారుచున్న మెడిసిన్లో అతన్ని నీ శక్తిని ప్రోక్షింపచేయమని కోరుచున్న ప్రతి విధమైన అంధకార చీకటి శక్తుల నుంచి విడుదల దయచేయండి. వివాహం కొరకు సిద్ధపడుచున్న పక్షాన కార్యం జరిగించండి ప్రభా. నా తండ్రి నాయన డెలివరీకి సిద్ధపడుచున్న బిడ్డల పక్షాన కార్యం జరిగించండి. ఉద్యోగాల కోసం, ఇంటర్వ్యూస్ కోసం ఎదురు చూస్తున్న బిడ్డల పక్షాన కార్యం జరిగించండి. నీ కృపలో మమ్మల్ని బలపరచగలిగిన దేవుడవు నీవే ఉన్నావు. మా సహాయకుడు, మా సంరక్షకుడు, మా పోషకుడు నీవే ఉన్నావు ప్రభా. నిత్యము నీ పాదాల దగ్గర కన్నీరు విడిచి ప్రార్థన చేయగల ప్రార్థనా వీరులుగా మమ్మల్ని మీరు మాకు సిద్ధపరిచిన ఆయన కృపావార్తను మేము నాయన ప్రతిరోజు జ్ఞాపకం చేసుకుని నాయన నీ బైబిల్ గ్రంథమును చదివి నాయన అనేక జ్ఞానమును మేము తెలుసుకున్నట్టు మాకు నేర్పించండి. ఈ రోజంతా నీ కృపాక్షేమం మా వెంట రావాలయ్యా. ఏ బిడ్డలైతే పుట్టినరోజులు, పెళ్లి రోజులు జరుపుకుంటున్న వారికి దీర్ఘాయువును దయచేసి సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు నాయన ఏ కీడున్నను తప్పించి మేలు చేత తృప్తిపరచమని కోరుచున్నాము నా తండ్రి. ఈ రోజు నాయన ఈ వాగ్దానాన్ని బిడ్డలు స్వతంత్రించుకున్నట్లు, వారు నిన్ను ఆశ్రయించి మేలు పొందుకున్నట్లు సహాయం దయచేయండి నాయన.
ఈ రోజంతా మేము ఏ పనులు గుండా వెళ్ళుచున్నాం ఆ పనులన్నింటిలో తోడుగుండి ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో, వ్యవసాయ పనుల్లోనూ ప్రభ, చేతి పనుల్లోను పక్షాదులతో నా తండ్రి జీవనోపాధిని గడుపుచున్న ప్రతి బిడ్డల యొక్క జీవితాలను మీరే అనుగ్రహించి సహాయకుడిగా సంరక్షకుడుగా నడిపించమని త్వరలో రానయ్యున్న యేసు పరిశుద్ధ నామమున మిక్కిలిగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం, అపవాదికులనంత నాశనం, ప్రవేశ రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమెన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమెన్.